Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు షేక్ మహమ్మద్ హనీఫ్ అండి.
ఏం చేస్తుంటారండి?
నేను ఇప్పుడు ప్రజెంట్గా ముసా షాదీ ఖానాలో ఉన్నానండి, చేసుకున్నాను. దేవుడి దయ వల్ల మనం క్షేమంగా ఉన్నాం, అందరూ క్షేమంగా ఉండాలా. ఇప్పుడు ఉన్న రాజకీయాల్లో చూస్తుంటే అంతకుముందు జరిగే రాజకీయాలకి ఇప్పుడు ఉన్న రాజకీయాలకి తేడా కనిపించింది.
ఏం తేడా కనిపించిందండి?
తేడా అంటే అభివృద్ధి కార్యక్రమాలు చక్కగా చేసుకుని వస్తున్నారు. నవరత్నాలు చెప్పారు jagan గారు, దేవుడి దయ వల్ల ఆయన కూడా jagan అన్న మాటని నిలబెట్టుకున్నారు. లేని వాళ్ళకి బీదరికి చాలా వరకు బాగానే సుఖంగా ఉన్నారు. పిల్లలు అమ్మ ఒడి చేశారు కాబట్టి పిల్లలు కూడా స్కూల్లో కూడా బాగానే చదువుతున్నారు. ఇంగ్లీష్ మీడియం ఉంది, తెలుగు మీడియం ఉంది, బాగానే ఉంది, సదుపాయాలు బాగానే చేస్తున్నారు. పిల్లలకి డ్రెస్సులు కానీ బ్యాగులు కానీ
మరి jagan గారు వచ్చిన తర్వాత అసలు బాగాలేదు, అభివృద్ధి లేదు, పేదలకు అసలు మేలే జరగలేదు అంటున్నారు కండి.
ఎందుకు జరగలేదండి మేలు? ప్రజలు మేలు ఎందుకు జరగలా? ఇప్పుడు చంద్రబాబు హయాంలో ఉన్నప్పటికీ ఇప్పుడు ఆయన చాలా తేడా ఉంది. ఆయన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు. ఆయన అభివృద్ధి కార్యక్రమం అంటే అప్పుడు ఏకమత్యం ఉంది కాబట్టి చేశారు. అంత కరోనా టైంలో ఇబ్బంది పడిన జనాలకి వాళ్ళకి అందాల్సింది అందించారు, జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. ఇంకంతకంటే చేసేది ఏముందండి? చక్కగా చేసే పరిపాలనకి ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. ఎందుకంటే 14 సంవత్సరాల సీఎం ఎక్స్పీరియన్సు ఈయన 5 సంవత్సరాల లోపల 3.5 సంవత్సరాల లోపల ఏ ముఖ్యమంత్రి చేయని పథకాలన్నీ ఇచ్చేసి చేస్తున్నారు. జనం అంటారు మా డబ్బు మాకు ఇస్తున్నారు అంటారు. మీ డబ్బు మా డబ్బు మాకేస్తున్నారు, మళ్ళీ మా డబ్బు మాకు ఆయన ఏం చేశారు? ఆ ప్రభుత్వం ఏం చేశారు? అప్పుడు అడగలేదా?
మరి ఆయన ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏపీని అభివృద్ధి చేశారు అంటున్నారు కదండి. అదే అమరావతి కట్టామంటున్నారు, బిల్డింగ్లు కట్టామంటున్నారు, ఇవన్నీ కట్టారండి అసలు?
ఏం కట్టారండి? అమరావతిలో సచివాలయం కట్టారు, తాత్కాలికం అన్నారు, కట్టారు. తాత్కాలికం దేనికి చెప్పాలా? అభివృద్ధి 3.5 సంవత్సరాలు జనాన్ని మర్చిపోయారుగా, ప్రజలు పనికి రాలా. సింగాపూర్ దేనికండి? సింగాపూరు ఇప్పుడు అమరావతి రాజధాని అన్నారు, తాత్కాలికం చెప్పారు. సింగాపూర్ మనకేంటి చెప్పండి? మీరు 3.5 సంవత్సరాలు సింగాపూర్ అటు తిరిగారు, ప్రజల కోసం పెట్టుకోవాలా? అంతే లాస్ట్లో ఒక సంవత్సరం ఎలక్షన్ ఉందని చెప్పేసి పసుపు కుంకుమ అని ఇచ్చారు. ఏం చేశారు ఆడవాళ్ళు చెప్పండి?
మరి అసలు ఆయన పేదలకు కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకి ఏదైనా మేలు జరిగిందంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అనేక సభల్లో చెప్తున్నారు కదండి.
లేదండి, అది టీడీపీ అభివృద్ధిలో మైనార్టీ చేసింది ఏం లేదు. వైఎస్ఆర్ రెడ్డి ఆయన హయాంలోనే 4% మనకి ఇచ్చారు కాబట్టి అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీకి లేని అన్ని సమస్యలు ఇచ్చారు, ఇన్ని పథకాలు ఇచ్చారు, అన్ని చేశారు, అన్ని పోస్టులు ఇచ్చారు. ఇప్పుడు టీడీపీకి ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు చెప్పండి? సీట్ మైనార్టీకి చూపించమనండి.
లేదండి.
ఎవరికి ఇచ్చారు ఇప్పుడు టీడీపీ? ఇవ్వలేదు కదా. ఇప్పుడు నా హయాంలో మళ్ళీ ఆయన టీడీపీకి ఇస్తూనే ఉన్నారు, మైనార్టీకి ఇస్తూనే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. ప్రజల్లో ఇంకెందుకంటే ఇంకో కొంత కాలం ఆగితే ఎవరు వస్తుందో ఏంటో అని తెలిసిపోద్ది కదా.
మరి ఆయనే కాకోకుండా మరి పవన్ కళ్యాణ్ గారు కూడా అసలు జగన్ రెడ్డి నిన్ను అధపాతాళానికి తొక్కేస్తాను అని చెప్పేసి అంటున్నారు కదండి. అసలు నిన్ను గెలవనీను, నిన్ను గద్దె దించడమే నా లక్ష్యం అని చెప్పేసి అంటున్నారు కదండి.
ఆయన అన్నకి ఈయనకి చాలా తేడా ఉందండి. ఆయన పార్టీ పెట్టాడంటే ఆ పార్టీలో ఉండి కొన్ని గొప్ప సీట్లు ఉన్నాడు. ఈయన ఉన్న స్థానంలో ఆయనకే చోటు లేకుండా గెలవకుండా చేశారు. ఇంకా ఆయన మాట్లాడతాడు. ఇప్పుడు గ్లాస్ ఉన్న చాట గ్లాస్ ఉంటుంది, సైకిల్ ఉన్న చాట వరండాలో సైకిల్ ఉంటుంది, ఫ్యాన్ ఇంట్లో గాలిలో ఫ్యాన్ ఉంటుంది. అక్కడే తేలిపోయింది కదండి ఇది. ఆయన పవన్ కళ్యాణ్ ఒక నటుడుగా ఉపయోగపడుతుంది తప్ప ప్రజల గురించి పట్టించుకుని లేడు. అది సినిమా డైలాగ్ ఉపయోగపెడితే ప్రజలు ఎన్ని అంత ఇది లేదు. కావాలంటే ఆయన ఉన్న చాట గెలవమనండి, చూపించమనండి,
ఎందుకంటే ఇప్పుడు పిఠాపురంలో పోటీ చేస్తా ఉంటున్నారు, మరి పిఠాపురంలో గెలవరంటారా?
పిట్టలాగా లేపేస్తారు. పిఠాపురంలో నుంచుంటే పిట్టగా లేపేస్తారు ఆయన మాటలకి.
అక్కడ కాపు సామాజిక వర్గమే ఎక్కువ ఉంది కదండి, ఆయన సామాజిక వర్గం.
కాపు వర్గానికి దెబ్బ కొట్టాడు కదండి ఈయన. కాపుకి కమ్మకి ఇదివరకు పోట్లాట అయ్యింది. మళ్ళీ నువ్వు కమ్మ కాళ్ళు కడుగుతానికి వెళ్ళావు కదా, మళ్ళీ నీకు కాపు ఎలాగిస్తారు? సరైన కాపు అయితే ఆయన ఓట్లు ఏరు, ఏరు.
అవునా?
ఎందుకంటే కమ్మకి కాపు తేడా ఉంది. ఒకప్పుడు మోహన్ రంగ గారు ఎన్టీ రామారావు హయాంలో ఆయన మహానాడు పెట్టాడు, ఈయన కాపు నాయుడు పెట్టాడు. అంతకంటే మించిన మహానుభావుడు ఎవడన్నా ఉన్నాడా? మళ్ళీ కాపు కాపు అన్నాడు, ఎవరికి వేయాలా కాపు? కాపుకి వాల్యుబుల్ తెచ్చిన వాడికి చేయండి మీరు. ఈయన కాపులో ఉండి కాపు పరువు తీశాడు, ఇంకేం చేస్తాడు చెప్పండి?
మరి అంతేకాకుండా అసలు నెక్స్ట్ అసలు మరి ముగ్గురు పోటీ పెట్టుకొని వస్తున్నారు, పొత్తులు పెట్టుకొని వస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు జనసేన, ఇటు చూస్తేనేమో ఇప్పుడు బీజేపీని కూడా కలుపుకున్నారండి. మరి మైనారిటీలు కూడా మరి బీజేపీని కలుపుకోవడం వల్ల ఏమన్నా ఇక్కడ మైనస్ ఉంటుందంటారా?
లేదండి, సరైన ముస్లిమ్స్ మైనార్టీ వాళ్ళు అయితే బీజేపీ పొత్తు కలిసిపడు. ఇదివరకైతే టీడీపీకి వేయాలని కొంతమంది ఊహించుకున్నారు. బీజేపీ పొత్తు పెట్టేటప్పుడు మైనార్టీ ఓటు ఎవడు వేయడండి. మా ముస్లిం అన్నవాడు ఓటు వేయకూడదు. ఎందుకంటే బీజేపీ అంత కథ నాకు ఉంది. బీజేపీ ఏం చేయడు, మొన్నటిదాకా నీకు పొత్తు పెట్టాడు, చేశాడు, నువ్వు తర్వాత ఇదైపోయారు చేసా. ఇవన్నీ వద్దండి. బీజేపీ పొత్తు పెట్టుకుంటే చంద్రబాబుకి వచ్చిన సీట్లు కూడా కొన్ని పోతాయి. మేము వేసుకున్న అంచనా కనీసం చంద్రబాబుకి 55 సీట్లు వస్తాయని ఊహించుకున్నాం.
అయిపోయింది.
ఇప్పుడు బీజేపీ పెట్టుకుంటే ఆయనకి 30 సీట్లు కంటే ఎక్కువ రావు.
ఆయన చాలా ఏమీ లేక బలం లేక బలం పెంచుకున్నా చూస్తున్నారు కానీ ఏమీ అవ్వదండి. ఆయన చరిత్ర అయిపోయింది.
మళ్ళీ నెక్స్ట్ అయితే మరి jagan గారే మళ్ళీ సీఎం అవుతారా?
గ్యారంటీ అవుతారండి. మెజార్టీ ఎంతో కొంత కాదు, మళ్ళీ 100% సీఎం గారు jagan అవుతారు. ఆయన చేసే పథకాలు చాలా బాగున్నాయి. అమ్మ ఒడి కానీ పింఛన్లు కానీ ఎక్కడండి నేను చూశానండి 50 సంవత్సరాల నుంచి పింఛన్కి వెళ్తే పొద్దున్న వెళ్తే సాయంత్రం దాకా ఇచ్చి తెల్లారు అయితే మరి పంపించి 3 రోజులు తిరుగుతున్నారు. ఇవాళ ఇంటికి చేరుతుంది, తెల్లారు 5:30 6ంటికి పింఛన్ తీసుకోమన్నారు. అలాంటి సేవ చేస్తున్నారు. హాస్పిటల్ ఉన్న వాళ్ళకి పింఛన్ దక్కింది. ఇంక అంతకంటే మంచి మహానుభావుడు చేయాల్సిన మహానుభావుడు మించితే ఇంకెవరికి చేస్తారు? ఏ లేరు. చాలా వరకు జగనే రావాలని మా మైనార్టీ వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నాము. దేవుడి వల్ల ఆయన గెలవాలా, మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలా, మళ్ళీ అభివృద్ధి కార్యక్రమం చేస్తారు.
Thanks.